పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎదిరింటోళ్ళు వెళ్ళారు, పక్కింటోళ్ళు వెళ్ళారు అమెరికాకి, నేను కూడా వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసేసుకొని బతికేస్తాను, చదువుకొనే బతకాల్సిన అవసరం లేదు అని చెప్పేసేసి అమెరికా రావాలి అనే ఆలోచనని ముందు తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఇలాంటి ఆలోచన చేయడం వల్లే లక్షల లక్షల మంది టాలెంట్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరూ వచ్చేసేసి ఏమవుతుందంటే అసలు జాబులు లేక ఇబ్బంది పడే స్టేజ్కి అయితే వచ్చేసింది. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు కదా? సో ఇవాల్టి వీడియో వచ్చేసి అమెరికాలో మాస్టర్స్ చేయడం హిట్టా ఫ్లాపా అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చెప్పాను కదా, మన కామెంట్ సెక్షన్ రివ్యూ ఐడియా ఉండే ఉండుంటుంది పాత వీడియో చూసిన వాళ్ళకి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ డౌట్స్ ఉన్నా కానీ వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు కింద కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. మంత్లో ఒకరోజు కామెంట్ సెక్షన్ రివ్యూ పెట్టుకుందాము. మీ డౌట్స్కి క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ చేస్తాను నేను. ఇంకా ఎలాంటి లేట్ లేకుండా ఇవాళ మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం అమెరికాకి మాస్టర్స్ చేయడానికి చాలా మంది అయితే వస్తున్నారు స్టూడెంట్స్. ఫస్ట్ వందల నుంచి వేలు అయినాయి అప్లికేషన్స్, ఇప్పుడు వేల నుంచి లక్షలు అయిపోయినాయి. ఆ లక్షలు కొంచెం ఒక లక్ష నుంచి రెండు లక్షలు, రెండు లక్షల నుంచి మూడు, మూడు నుంచి నాలుగు అలా పెరిగిపోతూనే ఉంది. సో అసలు ఇప్పుడు చేయడం అనేది హిట్టా ఫట్టా అనేది అయితే మాట్లాడుకుందాం మనం. ముందుగా ఫస్ట్ నేను చెప్దాం అనుకుంటున్న పాయింట్ అయితే ఒక్కటే, మీకు ఒక మంచి క్లారిటీ ఉండి, క్లారిటీ ఆఫ్ థాట్, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కోర్స్ జాయిన్ అవుతాను, ఈ కోర్స్కి ఇవి ఈ ఏరియాస్లో ఈ ఫీల్డ్లో జాబ్స్ బాగున్నాయి, నేను ఈ ఫీల్డ్లో అయితే ఇంకా ఎక్కువ బెటర్గా వర్క్ చేయగలను అని చెప్పి ఆ క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటేనే మీరు చూస్ చేసుకొని మీరు చూ రండి. అంతేగాని ఏదో ఒక కోర్స్ చేసేద్దాం, అసలు నేను ఫస్ట్ అయితే వెళ్ళిపోవాలి అమెరికా, మా ఇంటి ఎదురామె వెళ్ళింది, పక్కన వెళ్ళింది, నేను ఒక్కడనే ఇక్కడ ఉండిపోయాను, లేకపోతే నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండిపోయాను అన్న థాట్తో అయితే రావడం మానేసేయండి. ఫస్ట్ ఒక క్లారిటీ ఆఫ్ థాట్ లేకుండా యుఎస్ఏ రావాలి అనే థాట్స్ని తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చదువు కాకుండా ఊరిని పార్ట్ టైం చేసేసుకొని బతికేస్తున్నారు. అంటే డబ్బులు కళ్ళ చూసినప్పటి నుంచి ఏంటంటే ఏదైతే ఏంటి, ఇక్కడ మనల్ని ఎవరు చూసేవాళ్ళు లేరు కదా, మనకి డబ్బులు అయితే వస్తున్నాయి కదా అని చెప్పేసేసి అలా చేసేవాళ్ళు ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు బాగానే ఉంటుందేమో, ఇన్ ఫ్యూచర్ బాగా అవసరమై ఇంకొంచెం ఎక్కువ డబ్బులు, లేకపోతే మనకి వాల్యూ రెస్పెక్ట్ ఇవన్నీ అవసరమైనప్పుడు ఈ జాబ్ చేస్తే మనకి వాల్యూ రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ముందుగా మీకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటేనే రండి యుఎస్కి. అండ్ సెకండ్ పాయింట్ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే బ్యాకప్. ఆ బ్యాకప్ పలు విధాలుగా, అంటే లైక్ ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే ఇక్కడ నాకు జాబ్ రాకపోయినా కానీ పర్లేదు, నేను ఇండియా వెళ్ళి చేసుకోగలను జాబ్, నాకు అంత టాలెంట్ ఉంది, లేకపోతే ఫైనాన్షియల్గా కానివ్వండి, అంటే లైక్ ఇక్కడ పార్ట్ టైం అనేది దొరకకపోయినా కానీ నాకు పర్వాలేదు, నాకు ఇండియా నుంచి డబ్బులు వస్తాయి, నేను ప్రశాంతంగా చదువుకోగలను, నాకు స్టడీస్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయగలను అని చెప్పి అనుకుంటేనే రావడానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నారు చాలామంది. అంటే లైక్ వచ్చేసేసి అక్కడికెళ్ళిన తర్వాత పార్ట్ టైమ్ చూసుకుందాము, ఆ పార్ట్ టైమ్ దొరక్కపోతే అప్పుడు ఆలోచిద్దాంలే అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు వచ్చే పాపులేషన్స్‌కి ఉన్న జాబ్స్‌కి ఉన్న పార్ట్ టైమ్స్‌కి అసలు సంబంధమే ఉండట్లేదు. సో ఇప్పుడు దీనికి కొంతమంది ఏమంటారంటే, అదేంటి పార్ట్ టైమ్స్ లేకుండా ఏం లేకుండా అసలు ఎందుకు ఉంటుంది యుఎస్, లేకపోతే కాలేజ్లో పార్ట్ టైమ్స్ ఉంటాయి కదా చాలా, అంటే కొంతమంది మెరిట్ స్టూడెంట్స్కి కాలేజ్లో పార్ట్ టైమ్ జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలా వస్తే పర్వాలేదు, లేకపోతే కనుక చాలా కష్టం అన్నట్టు చెప్పుకోవాలి. అందరికీ ఇవ్వచ్చు కదా కాలేజ్లో పార్ట్ టైమ్స్ అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పుడు కాలేజ్లో వంద మంది స్టూడెంట్స్ ఉంటే ఐదుగురికో ఆరుగురికో ఇవ్వగలరు, జస్ట్ యావరేజ్గా చెప్తున్నాను నేను. ఐదుగురికో ఆరుగురికో పార్ట్ టైం ఇవ్వగలరు, అందరికీ అయితే ఇవ్వలేరు కదా. చాలామంది ఇక్కడ అంటారు అలా ఎలా అసలు అందరికీ ఇవ్వచ్చు కదా అని చెప్పి. ఒక ఒక క్వశ్చన్ మిమ్మల్ని మీరే వేసుకోండి. ఇప్పుడు మేము you India నుంచి అమెరికా వస్తున్నాము అంటే యాభై లక్షలు మాకు వెనకమాల బ్యాక్గ్రౌండ్ ఉంది, మాకు లేకపోయినా పర్వాలేదు, మేము ఇదిగో మేము ఇది ఈ మనీ ఉంది, ఈ ఇన్కమ్ ఉంది మాకు, మేము ఈ ఇన్కమ్ ద్వారా మేము బతకడానికి వస్తున్నాము అని చెప్పి అక్కడ అంతా గట్టిగా చూపించొస్తారు కదా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యో పార్ట్ టైం లేదు, అదేంటది, నేను ఎందుకు వచ్చాను అసలు ఎబ్బే అని మాత్రం అనుకోకండి. మనం అక్కడ చూపించి వస్తున్నాము అంటే ఇక్కడ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే వీళ్ళు అక్కడ మనీ మొత్తం స్టేటస్ అంతా చూపించే వచ్చారు కదా, సో ఖచ్చితంగా వీళ్ళకి బ్యాకప్ ఉండే ఉంటుంది అన్న థాట్లోనే ఉంటారు. అండ్ కామెంట్ సెక్షన్లో ఈ కామెంట్ పెట్టే వాళ్ళకి నేను ఈ ఆన్సర్ అయితే ఇద్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. సో ఫైనాన్షియల్ బ్యాకప్, ఎలాంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అయినా కానీ నేను ఫేస్ చేయగలను అని చెప్పి అనుకోని మీరు ఫిక్స్ అయ్యి రండి. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన వెంటనే మీకు పార్ట్ టైం దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. అది నేను చెప్పేది రెండు విధాలుగా, అఫీషియల్గా, అన్అఫీషియల్గా. అన్అఫీషియల్గా చేసేవాళ్ళు బాగా పెరిగిపోయారు. బట్ ఇప్పుడు దానికి కూడా నేను నీకు జాబ్ చూపిస్తాను, నువ్వు నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ కట్టు ఫస్ట్ అని చెప్పేసి అంటున్నారు. అవి విన్న తర్వాత అయితే నాకు అనిపించింది ఏంటి మరీ పార్ట్ టైంకి కూడా ఇంతలా చేస్తున్నారా అని చెప్పి అయితే అనిపించింది. బట్ ఎవరం ఏం చేయలేము. సో ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా నడుస్తుంది అనమాట. స్టూడెంట్స్ ఫస్ట్ ఇనిషియల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత జాబుల గురించి కానీ పార్ట్ టైం గురించి కానీ ఇది నడుస్తుంది. సో ఫైనాన్షియల్ బ్యాకప్ స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎంత సేవ్ చేసుకోగలం అని చెప్పేదాన్ని, అంటే లైక్ అసలు చదువుకుంటూ సేవ్ చేయగలమా లేదా అనేది మాట్లాడుకుంటే, కొంతమంది బాగా సేవ్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే అలాంటి వాళ్ళు ఏంటి అంటే లైక్ ఎలా సేవ్ చేసుకోగలరు అనేది చెప్తున్నాను. ఏం లేదండి, కాలేజ్ ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి, చదువుకోకుండా చదువుని పక్కన పెట్టేసేసి డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసేసి ఊరినే కాలేజ్కి వారంలో ఒక రోజు వెళ్ళిపోయి అటెండెన్స్ వేయించుకొని ఆ స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకుండా పక్కన పెట్టేసేసి జస్ట్ అసలు వర్క్ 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 అంటే పార్ట్ టైం మనం చేసే పార్ట్ టైం మీద ఎక్కువ ఫోకస్ చేసేసి స్టడీ మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా ఉంటే కనుక ఆహ్, అది ఎంత మాత్రం వర్కౌట్ అవుతుంది చెప్పండి? అలాంటి వాళ్ళు బాగా సంపాదిస్తారు. వాళ్ళ ఫీజు మొత్తం వాళ్ళే కట్టేసేసుకుంటారు. ఆహ్, అండ్ ఆహ్, ఇండియాకి అంటే లైక్ మనం సేవ్ చేసుకొని మనకి ఇంకా వెనక పంపించుకోవాలి అనుకుంటే పంపించే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఉండరు, అస్సలు ఉండరు, అసలు లేవు అని అయితే నేను చెప్పట్లేదు. అలా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు మన పేరెంట్స్ మనల్ని వెళ్ళి చదువుకొని ఒక ప్రయోజకుడివో, ప్రయోజకురాలివో అయ్యి ఒక మంచి ఉద్యోగం తెచ్చుకో అని చెప్పి పంపిస్తుంటే, మనం అసలు దాన్ని పక్కన పెట్టేసేసి, ఆహ్, ఎందుకొచ్చాము అనే దాన్ని పక్కన పెట్టేసేసి, ఊరికనే ఆహ్, ఏంటేంటో స్టోర్స్‌లోనో లేకపోతే రెస్టారెంట్స్‌లోనో పని చేసేసుకొని ఆ డబ్బుకున్న విలువ ఆహ్, మనం ఆహ్, ఈ అంటే లైక్ ఇలా సంపాదించేదానికి ఎంత విలువ ఉంటుంది అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎలా అయిపోయిందంటే బీసీఏసీ అయిపోయిందనమాట. అంటే like before corona and after corona. ఆహ్, బిఫోర్ కరోనా జాబ్స్ అంటే లైక్ వంద మందిలో తొంభై తొమ్మిది మందికి జాబ్స్ ఉండేయి. ఎక్కడో ఒకటి అర జాబ్ లేదు అని చెప్పి అలా అలా టాక్స్ నడిచేవి. బట్ ఇప్పుడు వంద మందిలో అరవై మందికి ఉన్నాయి, నలభై మందికి లేవు, మాకు ఎక్కడైనా ఉంటే రిఫర్ చేయండి, ఇలా అయిపోయింది పరిస్థితి. ఆహ్, సో ఆహ్, కరోనా ముందు ఆహ్, అందరు ఎవరి జాబ్‌లు ఆళ్ళు చేసుకునేవాళ్ళు. బేసిక్‌గా కోవిడ్‌లో ఏమైపోయింది అంటే చాలా మందికి అంటే లైక్ అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేసేసి కంప్లీట్ రిమోట్ అయిపోయేసరికి ఒక్కొక్కళ్ళు రెండు, మూడు, నాలుగు చేసేవాళ్ళు కూడా నేను ఇంతమందిని చూసాను. అంటే లైక్ నేను ఎవరి పేర్లు డి డిస్క్లోజ్ చేయాలనుకోవట్లేదు. అంటే లైక్ అసలు ఇది ఎవరిని ఏదో అంటున్నామని కాదు కానీ అలా రెండు వరకు ఓకే అండి. అలా కాకుండా మూడు, నాలుగు, ఐదు ఆహ్, అది అసలు దాని వల్ల సగం అన్‌ఎంప్లాయ్‌మెంట్ అనేది అయిపోయింది. అందుకే ఇప్పుడు అందరిని దాదాపుగా వర్క్ ఫ్రమ్ ఆఫీస్‌కి రావాలి అని చెప్పి అయితే అంటున్నారు. Which is a good thing అనిపిస్తుంది. ఆహ్, అంటే లైక్ ఉంటుంది కదా! ఆహ్, ఈ దానివల్ల కొంచెం ఎంప్లాయ్‌మెంట్ పెరగచ్చు అనే థాట్ ఉంటది కదా! సో ఆ థాట్‌తో నేను అంటున్నాను అనమాట, which is a good thing అని చెప్పేసేసి. సో ఇది before corona and after corona ఇలా ఉందన్నమాట. అండ్ స్టూడెంట్స్ మనం వచ్చిన తర్వాత ఆహ్, ఏరియాని బట్టి కూడా మనకి ఎక్స్‌పెన్సెస్ అనేవి ఉంటాయి. అంటే లైక్ ఆహ్, కొంచెం గన్ కల్చర్ ఎక్కువ ఉన్న ఏరియాలో కనుక ఉంటే ఆహ్, అది కొంచెం రిస్కీ అనమాట. అలా కాకుండా కొంచెం ఎక్కువ ఖర్చయినా పర్లేదు, మనం ఒక మంచి సేఫ్ ఏరియాలో ఉందాము అని చెప్పైతే అనుకోండి. నేనైతే అది ఆహ్, సజెషన్‌లా తీసుకుంటారో లేకపోతే తిట్టుకుంటారో లేకపోతే ఏమన్నా అనుకోండి. బట్ ఒక మంచి సేఫ్ ఏరియాలో ఒక ఇల్లు చూస్ చేసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫుడ్. ఆహ్, ఎక్కువ ఖర్చు అవుతుంది కదా అని చెప్పేసేసి ఆహ్, కొంచెమే తిని లేకపోతే ఏమీ తినకుండా లేకపోతే వెళ్ళిన పార్ట్ టైంలో ఏదో ఒకటి పెట్టేసారులే లేకపోతే కాలేజ్‌లో నేను అది తినేసాను అని చెప్పేసేసి మాత్రం ఉండకండి. ఎందుకంటే ఫుడ్‌ని ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే తర్వాత అది ఎఫెక్ట్ మన హెల్త్ మీద పడుతుంది. చాలా మంది స్టూడెంట్స్ చేస్తున్నారు ఈ తప్పు. అందుకే నేను ఈ పాయింట్ని నేను ఖచ్చితంగా మెన్షన్ చేద్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీరు ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. ఫుడ్ నెగ్లెక్ట్ చేసేసి నేను సంపాదిస్తాను అంటే అది ఇప్పుడు తీపిగానే ఉండొచ్చు, తర్వాత చేదైపోతుంది. అది సంగతి. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఫుడ్ గురించి మనం దీని గురించి మనం డిస్కస్ చేసుకుంటుంది అయితే. అండ్ ఇంకొకటి నాకు రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది. ఏంటంటే, హలో మీరు ఇలా చెప్తున్నారు కానీ మా బాబాయ్ వాళ్ళు అత్త వాళ్ళు అందరూ యుఎస్ఏ వెళ్ళి బాగా సెటిల్ అయిపోయారు అని చెప్పేసేసి. వాళ్ళకైతే నా రిప్లై, హలో మా రిలేటివ్స్ కూడా చాలా మంది వచ్చి క్రోర్స్ అండ్ క్రోర్స్ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఏమీ లేని స్టేజ్ నుంచి వచ్చి చాలా కోట్లకి పడగలెత్తారు అని చెప్పి అంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారు. మా దగ్గర చుట్టాలు కూడా అండి. అంటే లైక్ ఓ యావరేజ్ స్టేజ్ నుంచి సూపర్ రిచ్ స్టేజ్కి అయితే వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళందరూ పదిహేను ఇరవై సంవత్సరాల ముందు వచ్చి ఇక్కడ జాబ్ చేసి సెటిల్ అయ్యి ఇక్కడ హౌసెస్, ఇండియాలో ప్రాపర్టీస్ కొనుక్కున్న వాళ్ళు. అదే పదిహేను ఇరవై సంవత్సరాల ముందు కనుక మీరు వచ్చి ఉంటే మీది కూడా నెక్స్ట్ లెవెల్ ఉండి ఉండేది ఈ పాటికి మీ పరిస్థితి కూడా. ఇప్పుడు వచ్చే వాళ్ళకి వాళ్ళకి పదిహేను ఇరవై సంవత్సరాలు పట్టింది కదా ఈ స్టేజ్కి, అంటే భయంకరమైన స్టేజ్కి రావడానికి ఇంకొక పదేళ్ళు ఎక్స్ట్రా అయితే పడుతుంది. కొంతమందికి తక్కువ పట్టచ్చు కూడా, ఎందుకంటే సూపర్ టాలెంట్ ఉండి ఒక two hundred K two fifty K job వచ్చేసేసి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్కి సేమ్ ప్యాకేజ్తో జాబ్ వచ్చిందంటే that is life like bindaas. But అలాంటి వాళ్ళు టెన్ పర్సెంటే తగులుతారు మనకి. నైంటీ పర్సెంట్ ప్రస్తుతం మార్కెట్ బాగాలేదు, కొంచెం జాబ్ ఉంటే చూడండి, మమ్మల్ని రిఫర్ చేయండి అనే వాళ్ళే ఉన్నారు. సో యా, మన పాత చుట్టాలు ఒక పదిహేను ఇరవై పదిహేను కాదు ఇరవై సంవత్సరాల ముందు వచ్చిన వాళ్ళ లైఫ్ అయితే సూపర్ బిందాస్గా ఉంది, అది నేను కూడా ఒప్పుకుంటాను. బట్ ఇప్పుడు వచ్చే వాళ్ళ పరిస్థితి కొంచెం కొంచెం బాగాలేదు. అంటే లైక్ ప్రెసెంట్ జాబ్ మార్కెట్ కూడా అంత బాగాలేదు. ఇప్పుడు వచ్చే స్టూడెంట్స్కి గ్రాడ్యుయేట్ అయిపోతే ఆ టైంకి బాగా అయిపోతుంది కదా అని చెప్పి అంటున్నారు. యా, బాగా అయిపోవచ్చు, కానీ ఆల్రెడీ రెండేళ్ల నుంచి జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ ఇప్పుడు ఫ్రెష్గా పాస్ అవుట్ అయిన వాళ్ళకి ఒక ప్రాపర్ వీసా ఉండదు, ఓపీటీ మీద ఉంటారు అండ్ వాళ్ళకి వీసా స్పాన్సర్షిప్ ఇవన్నీ చేయాలి. వీళ్ళని తీసుకునే దానికన్నా ఆల్రెడీ హెచ్ వన్ రెడీగా ఉండే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు అసలు హెచ్ వన్ కూడా కన్సిడర్ చేయట్లేదు అనుకోండి, ఓన్లీ గ్రీన్ కార్డు సిటిజన్షిప్ అడుగుతున్నారు. If at all consider చేస్తే ఒక ప్రాపర్ వీసా ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తారు, కానీ అప్పుడే పాస్ అవుట్ అయిన ఫ్రెషర్స్ని చూడరు కదా. అండ్ మోర్ ఓవర్ ఎక్స్పీరియన్స్, నువ్వు టాప్ కాలేజ్లో చదివినా చూడట్లేదు అనమాట ఈ మధ్య. నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నీకు యుఎస్ఏలో ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇండియాలో ఎక్స్పీరియన్స్, ఒక ఐదు పదేళ్ళు ఉన్నోళ్ళని తీసుకుంటున్నారు. నాకు అదే అనిపిస్తుంది. అంటే లైక్ ఇప్పుడు ఫ్రెష్గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు అసలు ఇండియాలో బ్యాచిలర్స్ చేసేసి వెంటనే యుఎస్ఏ వచ్చి అప్పుడే గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మినిమం రెండేళ్ళ ఎక్స్పీరియన్స్ అయినా కానీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మహా అయితే మాస్టర్స్లో చేసే ఇంటర్న్షిప్ని అండ్ ఇండియాలో బ్యాచిలర్స్ ఫైనల్ ఇయర్లో చేసే ఇంటర్న్షిప్ని దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా పెట్టుకోవచ్చు, కానీ మిగతా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కడి నుంచి తీసుకురాగలరు? అది నాకు మాత్రం ఒక అసలు ఎప్పుడు బాధించే పాయింట్ అనమాట. అండ్ నేను ఇంకొక సజెషన్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏమిస్తున్నాను అంటే, మీరు చదువుకోవడానికి వస్తున్నారు. సో మనం ఎలా అయితే వచ్చామో, అంటే లైక్ ఇప్పుడు మల్లెపూలా వస్తే మల్లెపువ్వులాగే తిరిగి వెళ్ అంటే లైక్ అలా మన పేరెంట్స్కి కనిపించాలి అని చెప్పేసి అంటారు కదా, ఏదో బంధించిన పక్షికి రెక్కలు వచ్చినట్టు అని చెప్పి అమెరికా వచ్చేసేసి పబ్ కల్చర్కి అలవాటు పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో స్టూడెంట్స్కి ఈ పాయింట్ అంటే లైక్ తిట్టుకున్నా పర్లేదు, బట్ నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఒక నెల రెండు నెలలు బాగానే ఉంటుంది, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ అదంతా డబ్బులతో కూడుకొని ఉంటుంది. మీరు ఆ ఖర్చు పెట్టే డబ్బు సేవ్ చేసుకుంటే మీరు ఎన్ని పనులు ఫినిష్ చేయగలరో ఆలోచించండి. సో ఆ కల్చర్కి కొంచెం దూరంగా ఉండండి, అది చాలా బెటర్ అండ్ చాలా మంచిది. మనం మన పేరెంట్స్కి ఎలాంటి నెగిటివిటీ తీసుకురాని వాళ్ళం అవుతాము. సో ఒకసారి ఇక్కడికి వచ్చాక మనం ఏదైనా తప్పు చేసే ముందు ఇండియాలో ఉండే మన పేరెంట్స్ గురించి కూడా ఆలోచించండి. ఇది నేను చెప్పదలుచుకుంది. Most of the points cover చేశానని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా చెప్పాను కదా, don't forget to comment in the comment section, నేను దానికి పక్కా రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ అది కూడా చెప్పండి, ఆ టాపిక్ దాని మీద కూడా నేను మొత్తం క్లారిటీ తెచ్చుకొని నేను ఆ వీడియో అయితే చేస్తాను. So that's it for this video guys. Useful అయిందని అనుకుంటున్నాను, కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేయగలిగానని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే కనుక ఒక లైక్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ మరీ ముఖ్యమైనది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.